Welcome to D twenty four news. తుఫాను ప్రభావంతో పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం ఉప్పాడ తీర ప్రాంతం నందు అలల తీవ్రతకు కొన్ని ఇళ్లు కోతకు గురై నేలమట్టమైన ఇళ్లను వారి కుటుంబాలను జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం జనసేన పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు తుమ్మల బాబు, జనసేన పార్టీ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాసులు పరామర్శించి జనసేన పార్టీ మీకు అండగా ఉంటుందని, సముద్ర కోతకు గురై ఇళ్లతో పాటు సర్వం కోల్పోయిన ప్రతి కుటుంబానికి జనసేన పార్టీ ముందుండి మీ కష్టాల్లో పాలు పంచుకుంటుందని తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాస్ జనసేన పార్టీ నుంచి భరోసాని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ పిల్లా శ్రీధర్, డాక్టర్ జ్యోతుల శ్రీనివాస్, తెలగంశెట్టి వెంకటేశ్వరరావు, మచ్చ అప్పాజీ, సురవరపు సురేష్, దేవరపల్లి చిన్నబాబు, మరినీడి రంగా, వంక్ కొండబాబు, గేదెల వెంకట్రావు, సాన నాగు, కంద చక్రబాబు, కొండైవారం బుజ్జి, ధనబాబు, మేరుగు రవి, పలివెల్ల నాని, సుంకర బుజ్జి, సలాది లక్ష్మీనారాయణ జన సైనికులు పాల్గొనడం జరిగింది.
ఎన్ని పాటలు వీడియో పెట్టినా మాదే వెళ్ళి.
ఈ ఉప్పాడ ప్రాంతంలో ఇటీవల వచ్చిన తుఫానుకి కోతకు గురైనటువంటి ఈ ప్రాంతాన్నంతా పరిశీలించడం జరిగింది. అదే నాతో పాటు మన పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మలబాబు గారు, మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఈ రోజు ఈ రోజు ఇక్కడ ఇవన్నీ పరిశీలించడానికి రావడం జరిగింది. అదేవిధంగా స్థానిక నాయకులు వెంకటేశ్వరరావు గారు, అప్పాజీ గారు, ఇతర జనసేన నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో మన బాపన ద్వారా బాపన ఆయన పేరు మీరంతా కూడా ఇందులో ఈ ఈ ఈ పర్యటనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన నష్టాన్ని అయితే చూసాం. మేము తప్పకుండా అధికారులు మా పవన్ కళ్యాణ్కి ఇది నివేదించడం జరుగుతుంది. కాకపోతే మేమంతా చెప్పేది ఏంటంటే రాబోయేది మా ప్రభుత్వమే, ఈ సమస్యను మేమే పరిష్కరించాలి, ఆ దిశగా అడుగులుంటాయి. దీన్ని సైంటిఫిక్గా అనాలిసిస్ చేసి ఏ రకంగా అయితే వీళ్ళని ఈ ముంపు కాకుండా జరుగుతుందన్నది ఒక జియో ట్యాగింగా లేకపోతే ఇది జియో ట్యూబా అన్నది ఆలోచన చేసి ఒక సాంకేతిక నిపుణులతోటి ఈ విషయాన్ని చాలా కూలంకషంగా చర్చించి దీనికి శాశ్వత పరిష్కారాన్ని తప్పకుండా కూడా జనసేన పార్టీ తరఫున వీరందరికీ కూడా న్యాయం జరిగేలా చూస్తాం. అదేవిధంగా వీరంతా కూడా చాలా మంది ఈ సందర్భంగా వాళ్ళ ఇల్లుని కూడా నష్టపోయి ఉన్నారు. వీరికి ఏ రకంగా సహాయపడగలం అన్నది మా అధ్యక్షుల వారితో నిర్ణయం చర్చించిన తర్వాత సరైన నిర్ణయం తీసుకుంటాం. మిమ్మల్ని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి త్వరలోనే కలుస్తామని చెబుతూ ఈ సందర్భంగా ఒకటే మీ అందరికీ కూడా భరోసా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం రాబోతుంది. మీరెంతో ఆదరణతో పవన్ కళ్యాణ్ ఆదరించి ఓట్లేశారు. ఆ విషయం మీ అంతా మాకు స్పష్టంగా తెలుస్తుంది. తప్పకుండా మీ సమస్యకి శాశ్వత పరిష్కారం జనసేన పార్టీ తరఫున ఏదైతే రాష్ట్రంలో ఏర్పడ ఏర్పడబోతుందో ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వం, దాని ద్వారా మీ సమస్యకు పరిష్కారం లభిస్తుందని మీ అంతా కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.